ఆ 40 సంవత్సరాల యొక్క జీవితంలో వాళ్ళు నేర్చుకునేది ఏంటంటే ఆజ్ఞల ప్రకారం బ్రతకటమే నేర్చుకున్నారు. గుడికి వెళ్తాను, పాపం చేసాను, ఆడికెళ్ళి ఏదో ఒకటి బలిస్తాను, అతను నా కోసం పరిచయం, అతను ప్రధాన యాజకుడు దేవుణ్ణి కోరుకుంటాడు అనే ఉద్దేశంతోనే అలాగ బతికేసారు. అది పద్ధతి. అది కొత్త నిబంధన వచ్చిన తర్వాత, అంటే ఏంది, పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వచ్చినాక, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి ఆయన పరలోకం వెళ్ళి పరిశుద్ధాత్మ మన దగ్గరకు పంపించినప్పుడు, ఆ పరిశుద్ధాత్మ యొక్క మన దగ్గరకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ ఇచ్చినటువంటి సర్వసత్యం ఏంటంటే, అసలు ఆరాధనా క్రమం అనేటువంటిది దేవుడు నేర్పించాడు. అసలు దేవుడిని ఎలాగ ఆరాధించాలి, ఎందుకు దేవుణ్ణి ఆరాధించేవారు సత్యంతోనూ ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఎందుకు దేవుడు ఆత్మ అయి ఉన్నాడు కాబట్టి. కాబట్టి ఇక్కడ ఆత్మతో సత్యంతో ఎలాగా ఆరాధిస్తాం అన్నప్పుడు నువ్వు సత్యాన్ని ప్రకటించటమే. సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే మాట్లాడుతూ ఉంటావో, సత్యాన్ని ఎప్పుడైతే ప్రకటిస్తూ ఉంటావో, అప్పుడు నువ్వు నీ ఆత్మశుద్ధిగా చేయాలి. అది సత్యం అని అంటే మాట, వాక్ అనేటువంటిది సత్యం రావాలి, అబద్ధం ఆడకూడదు నోట్లో వచ్చేటప్పుడు. అట్లాగే ఎప్పుడైతే నువ్వు సత్యాన్ని పలుకుతూ ఉంటావో, వాక్యానుసారంగా బ్రతుకుతూ, అప్పుడు నువ్వు దేవుణ్ణి ఆరాధించినట్టు. అది కొత్త నిబంధన యొక్క ఆరాధన. అంతేగాని నేనే వ్యభిచారం చేయలేదు, నేను చూసాను, నిజం చెప్పాను, పలికానని తర్వాత అబద్ధాలు ఆడతాం, అట్లా కాదు. ఆత్మతో అంటే యథార్థంగా బ్రతకటం, భార్య దగ్గర కానీ, పిల్లల దగ్గర కానీ, బయట మనుషుల దగ్గర కానీ అందరితోనూ సత్యం ప్రకటించాలి. సత్యాన్ని అంటే దేవుడి వాక్యాన్ని ప్రకటించుకుంటూ చెప్పటం, ఎదుటి వాళ్ళకి దేవుని వాక్యం ద్వారా బ్రతకండి అని చెప్పి మనం హెచ్చరిక చేస్తూ దేవునికి దగ్గర చేసేటువంటి విధానమే నిజమైనటువంటి ఆరాధన. అది కొత్త నిబంధనపు ఆరాధన. పాత నిబంధనలో ఉన్నటువంటి ఆచారాలతో కూడినటువంటి, నేను రోజు పొద్దున్నే లేచి వాక్యం చదువుకుంటాను, కాసేపు ప్రార్థన చేసుకుంటాను, మా ఆదివారము వారంలో 4-5 సార్లు చర్చికి వెళ్తాను, మీటింగ్స్కి వెళ్తాను, వెళ్ళొచ్చేటువంటి ఈ ఆరాధన అంతా కూడాను పాత నిబంధనపు ఆరాధన. ఈ పాత నిబంధనపు ఆరాధనని ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి ఆరాధన. ఆ ఆరాధనని మార్చాడు యేసుక్రీస్తు వచ్చిన తర్వాత, కొత్త నిబంధనగా మార్చాడు. కాబట్టి కొత్త నిబంధనలో ఏం జరుగుతుందని అంటే హృదయపూర్వకంగా ఆత్మతో, ఆత్మతో అన్నప్పుడు ఇక నీకు శరీర క్రియలు లేవు, శరీరం అనేటువంటి క్రియలు లేవు, నువ్వు చేసేటువంటి పనులు ఏమి లేవు. నువ్వు చెప్పాల్సింది ఏంటంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఉన్నా దేవుడి వాక్యం ప్రకటించడమే, ఎదుటి వాళ్ళతో ప్రకటించడమే సత్యవాక్యాన్ని ప్రకటించడం. అది ప్రకటించేది ఆత్మతో చేసినప్పుడు అది నిజమైనటువంటి ఆరాధన. దేవుడిని ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించడం అంటే ఆరాధన అనేటువంటిది దేవుడు కోరుకున్నాడు. అటువంటి ఆరాధన అనేటువంటిది చేయటం అనేటువంటిది విశ్వాసం. ఇక్కడ ఏ విశ్వాసంతో చేస్తాం? అబ్రహాం వాళ్ళందరూ చేసినటువంటిది విశ్వాసం కాదా?
మరి పాత నిబంధనలు చేసిన వాళ్ళందరూ విశ్వాసులు కదా, వాళ్ళందరూ పరలోకం వెళ్ళలేదా అని అంటే వాళ్ళ కాలం వేరు. దేవుడు వాళ్ళ కాలంలో ఏం తీసుకున్నారని అంటే పట్టి పట్టినట్టు చూసి చూడనట్టుగా వెళ్ళాడు. ఎందుకు? తను యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చేంతవరకే కొన్ని కార్యాలు ఉన్నాయి. తర్వాత మోషే ధర్మశాస్త్రం ప్రకారం కొన్ని ఆచార పద్ధతులు నేర్పించారు. ఆరాధన అనేటువంటి క్రమాన్ని ఒక పద్ధతిగా నేర్పించారు. ఆ పద్ధతులతోనే ఈ చేస్తూ మళ్ళీ కొత్త నిబంధన ఆరాధన అనేటువంటి దాన్ని నూతన నిబంధన పరిచి నూతనమైనటువంటి ఆరాధన అసలు ఎలా చేయాలి అనేటువంటిది సంఘం ద్వారా మనకు తెలియజేశారు. సంఘం ద్వారా తెలియజేసినటువంటిదే సర్వసత్యం, సత్యం. అందుకనే ఇక్కడ నీకు రోమాపత్రికలో రాసినట్టుగా రోమాపత్రికలో ఉంటుంది. రోమాపత్రిక కాదు, గలతీ పత్రిక, సారీ, గలతీ పత్రికలో ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే 3వ అధ్యాయం 23వ వచనం, 3:23లో ఏం చెప్తున్నారంటే విశ్వాసము వెల్లడిగాక మునుపు అని చెప్పి అక్కడ రాస్తాడు. అంటే విశ్వాసము పరిశుద్ధాత్మ దేవుడు వచ్చే అంతవరకు కూడా విశ్వాసం వెల్లడి కాలేదు అని అంటే, బయటకు తెలియదు అని అంటే, మరి అబ్రహాం ఏ విశ్వాసం కలిగి ఉన్నాడు? లేకపోతే దావీదు ఏ విశ్వాసం కలిగి ఉన్నాడు? దావీదు అని అంటే ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని నమ్ముకున్నారు కాబట్టి అది ఒక విశ్వాసం. అబ్రహాము, నోవాహు గారు వెనకపోతే యాకోబు, ఇసాకు వీళ్ళందరూ కూడా ఏ విశ్వాసంతో బ్రతికారు? అందుకని ఆ కాలంలో ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే రోమాపత్రికలో తెలియజేశాడు. రోమాపత్రికలో ఏం చేశాడు అంటే అబ్రహాం గారి గురించి ఒక మాట రాసిపెట్టి ఉంటుంది. అది ఏ వచనము అని అంటే 4వ అధ్యాయము 11వ వచనం అయింది. అతడు సున్నతి పొందక మునుపు, ఎవరు? అబ్రహాము సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలనైనా, తనకు కలిగిన విశ్వాసం వలనైనా నీతికి ముద్రగా, నీతికి ముద్రగా. విశ్వాసము దేవుడు నమ్మాడు, అబ్రహాం దేవుడు నమ్మిన అది నీతిగా ఎంచబడిను అనేటువంటి మాట వింటానే ఉంటాం మనం. మరి ఆ నీతిగా ఎంచబడ్డాడు, నీతిమంతుడిగా ఎట్టా ఎంచబడ్డాడు అని అంటే ఇక్కడ నీతి అనేటువంటిది ఆయనకి ఎంచబడటం కాదు, నమ్మిన తర్వాత దానికి ముద్రగా, నీతికి ముద్రగా సున్నతి అనేటువంటి ఒక గుర్తును పొందాడు. సున్నతి అనేటువంటిది ఎప్పుడైతే దేవుడి మాట విని సున్నతి చేసుకున్నాడో అప్పుడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. అప్పుడు దాకా నమ్మాడు కదా, దేవుడు నీతిమంతుడు అవలా, నమ్మిన వాళ్ళందరూ నీతిమంతులు కాదు. ఇక్కడ ఎప్పుడైతే దేవుడు అదే పాత నిబంధన, పాత నిబంధన అని అంటే సున్నతి, సున్నతి చేసుకోవటమే పాత నిబంధన, ధర్మశాస్త్రం యొక్క క్రియ, దేవుడిచ్చిన ఆజ్ఞ. ఆ ఆజ్ఞని ఎవరైతే సున్నతి చేసుకున్నారో ఆ సున్నతి చేసుకున్న వాళ్ళు దేవుడు వాక్యానికి లోబడినట్టు, దేవుడి మాటకు లోబడినట్టు. లోబడి ఎప్పుడైతే వాక్యాన్ని విన్నారో అప్పుడు లోబడిన వాడు నీతిమంతుడయ్యాడు. ఇక్కడ దేవుడి వాక్యానికి లోబడటమే నీతిమంతుడు కావటం. అంతేకాని నేను దేవుడిని నమ్మాను కదా అంటే నీతిమంతుడు కావు.
అది బైబిల్ చెబుతున్నటువంటి సత్యం. కొత్త నిబంధనలో ఉన్నటువంటి బోధ. కొత్త నిబంధనలో మనకు పరిశుద్ధాత్మ దేవుడు, కొత్త నిబంధన అంటే మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడు సంఘము ద్వారాగా వెల్లడి చేసినటువంటి విషయం, అది విశ్వాసం. అంతేగాని అటువంటి నీతిమంతులే నీతిమంతులు కానీ నేను నమ్మాను కదా అంటే నీతిమంతులు కాదు. ఇక్కడ దేవుడు కూడాను ఏం చెప్తున్నాడంటే తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని కొనుక్కున్నాడు. మనుషులందరినీ లోకం మొత్తాన్ని కొనలా, సంఘాన్ని కొనుక్కున్నాడు. సంఘాన్ని కొనుక్కున్నాడు అని అంటే సంఘంలో ఏం జరుగుతుంది? సంఘము ద్వారాగా దేవుని వాక్యం వెల్లడి చేయబడింది, సర్వసత్యం జనానికి తెలియజేయబడింది. సర్వసత్యం అంటే ఏంటి? అసలు దేవుడు మనసులో ఏదైతే ఫస్ట్ ఉద్దేశించాడో, మొదలుగా ఉద్దేశించినటువంటి ఉద్దేశాన్ని వెల్లడి చేయటం. ఆ వెల్లడి చేసినటువంటి ఆ యొక్క విషయమే సర్వసత్యం. అసలు తన మనసులో ఉన్నటువంటిది సగం సగం కొద్ది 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 చెప్పుకుంటే ఎందుకు వచ్చారని అంటే, క్రీస్తు రాకడ వచ్చి క్రీస్తు కార్యం జరిగేంతవరకు కూడా సీక్రెట్గానే ఉంచబడింది. ఎందుకు? యేసుక్రీస్తు మరణించాలి, తిరిగి లెగవాలి, పునరుద్ధానుడు అవ్వాలి, తన రక్తంతో పాపాన్ని కడిగివేయాలి. కాబట్టి అప్పటి వరకు వాక్యం అనేటువంటిది సరిగా వెల్లడి చేయబడలేదు. వాక్యం అనేటువంటిది సర్వసత్యము చెప్పబడలేదు. ముక్కలు ముక్కలుగా కొద్ది కొద్దిగా ప్రవక్తల ద్వారా తెలియజేసుకుంటూ వచ్చారు. ఆ తెలియజేసుకుంటూ వచ్చినటువంటి మాటలు ఎవరెవరికి తెలియజేశారో అయ్యే గ్రంథస్థం చేయబడ్డాయి. అదే పాత నిబంధన అంటే. ఆ గ్రంథాలు ఎందుకు ఇన్నే ఉన్నాయి? కదమ వాళ్ళ గ్రంథాలు ఉన్నాయి కదా, రాసిన వాళ్ళు ఉన్నాయి కదా, ఇన్ని గ్రంథాలు ఎందుకు ఇన్ని పొందుపరిచారంటే దీంట్లో దేవుడు చెప్పిన మాటలు ఉన్నాయి దీంట్లో. అది ఆ మాటలనేది క్రీస్తు గురించి ఏదైతే కార్యం జరగాలో ఆ కార్యం గురించి రాయబడింది కాబట్టి ఆ యొక్క పాత నిబంధనలో సమకూర్చినటువంటి గ్రంథాల యొక్క వివరణ అక్కడ. దాన్ని నమ్మి ఎప్పుడైతే దేవుడిని కనపడకపోయినా దేవుడి మాటలు చెప్పినటువంటి మాటలను నమ్మి మనం విశ్వసిస్తున్నాం. చెప్పినంటే ఎవరికి కనపడినటువంటి వాళ్ళు ఉండరు. శిష్యులతో కలిసి యేసుక్రీస్తు తిరిగాడు, కనపడ్డాడు, వాళ్ళమ్మడి తిరిగి వాళ్ళకి చెప్పాడు. వాళ్ళు ధన్యులా మనకు వాళ్ళ మాటల ద్వారాగా క్రీస్తు ద్వారా కనపడకుండా మనకు చెప్తున్నటువంటి మనం ధన్యులు. అందుకనే క్రీస్తు రేపు సంఘం అనేటువంటిది ఎత్తబడేటప్పుడు, సంఘం అనేటువంటిది క్రియేషన్ అయ్యేంత వరకు కూడా వాక్యం తెలియబడాల. ఆ సంఘాన్ని మనం గుర్తించాలి. ఫస్ట్ సంఘాన్ని గుర్తిస్తే సంఘం ద్వారాగా కొత్త నిబంధనలో దేవుడు చెప్పినటువంటి మాటలను మాత్రమే మనం తీసుకుని వాటి యొక్క వివరణతో పాత నిబంధన కానీ ధర్మశాస్త్రాన్ని కానీ మనం చూడాలి. అప్పుడు నీకు విషయం అనేటువంటిది అర్థమవుద్ది.
మరి అంత అవసరం లేదా? ఇప్పుడు 66 పుస్తకాలు,
66 పుస్తకాలు కూడా ఎందుకు రాపిచ్చాడు అని అంటే దేవుడు చెప్తానే ఉన్నాడు, ఇవన్నీ మనకు బుద్ధి కలగడానికి రాపిచ్చాడు అని. పాతయన్ని ఎందుకు రాపిచ్చాడు అని అంటే మనకు బుద్ధి కలగాలని, బుద్ధి రావాలని చెప్పి రాపిచ్చాడు. వాళ్ళు తప్పులు చేశారు, శిక్షించబడ్డారు, కాబట్టి మీరు తప్పు చేయమాకండి అనేటువంటి పాయింట్లు.
తప్పు చేయకుండా ఉండటానికి.
ఇక్కడ తప్పు అంటే అర్థం ఏంటంటే ఏదో వ్యభిచారం చేసి దొంగతనం చేశారు, శిక్ష పొందారు అనేటువంటి పాయింట్ కాదు. కానీ వాక్యానికి లోబడకపోవటం, దేవుడు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో ఆ వాక్యానికి లోబడకపోవటమే పాపం.
అంటే ఏ కాలానికి ఆ కాలంలో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ పరిధిలో ఆయన ఇచ్చిన ఆజ్ఞలు, మీరు ఈ పని చేయాలి, మీరు ఇలా ఉండండి.
ఏ కాలానికి ఆ కాలానికే, కాలానుగుణంగా కూడా తీసుకోవాలి.
అంటే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న కాలానికి ఇప్పుడు ఎలా ఉండాలి?
ఇప్పుడున్న కాలానికి అనేటువంటిదే చెప్తుంది. ఇప్పుడున్న కాలం ఏంటంటే సంఘం కాలం. ఈ సంఘం సిద్ధపడుతున్నటువంటి కాలం, ఈ సంఘంలో చేర్చబడుతున్నటువంటి కాలం. కాబట్టి ఈ సంఘం యొక్క స్థితిగతుల్లో ఉన్నప్పుడు మనం దాని గురించి, దాని సంబంధమైనటువంటి విషయాల గురించి, సంఘంలో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మలగాలి, సంఘం యొక్క కట్టుబాట్లు ఏంటి, సంఘం యొక్క బలం ఏంటి, ఇవన్నీ నేర్చుకోకుండా పద్దాక పాత నిబంధనలోకి వెళ్ళిపోయి ధర్మశాస్త్రాన్ని దేవుడు కొట్టివేశానని చెప్తే ధర్మశాస్త్రంలో అన్నీ బోధించుకుంటూ ఇవాళ చేస్తున్నటువంటి బోధలన్నీ కూడా దెయ్య బోధలే. నిజంగా చెప్పాలంటే ఎందుకు దెయ్యాల బోధలని అంటే వాక్యాన్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది సాతాను. బైబిల్లోయే చెబుతూ మనల్ని భక్తి అని అనిపిస్తూ నిజమైనటువంటి దేవుని యొక్క కృపను పొందుకోలేకుండా చేస్తాం.
అంటే ఇప్పుడు వాళ్ళు దేవుడు అనుగ్రహంలో ఉన్నట్ట లేనట్ట?
లేనట్టేగా. ఇప్పుడు దేవుడు తెలియజెప్పాలని ఆశపడుతున్నాడు. నువ్వు పాస్టర్ మాట వింటున్నావు కానీ దేవుని మాట వింటలేదు.
దేవునికి లోబడతలే.
దేవునికి లోబడతలేదు అని అంటే అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే వాక్యాన్ని చదవట్లే, వాక్యాన్ని వింటలే, వాక్యాన్ని గ్రహించట్లే, వాక్యాన్ని నువ్వు పరిశీలించట్లే. అప్పుడు నీకు వాక్యంలో ఉన్నటువంటి విషయం నీకు ఎలాగ అర్థమవుద్ది?
అంటే దేవుడు చెప్పిన మాట అండి, సంఘంతో కలిసి ఉండమన్నాడు.
అది
అయితే ఇక్కడ కలిసి అనేది ఉండటం లేదనమాట.
అందుకనే సంఘ సావాసం, సంఘంతో సావాసం అనేటువంటిది లేనప్పుడు నీకు విషయాలు తెలియవు. సంఘంతో ఉండటం అని అంటే జనాలందరూ పోయి ఏదో చర్చిలో కూర్చొని రావడం సంఘ సావాసం కాదు. అట్లా కాదు. క్రీస్తు నామమున ఆయన వాక్యమును ధ్యానించుకుంటూ అంటే వాక్యాన్ని నేర్చుకుంటూ ఉండేటువంటి ఆ ఇద్దరు ముగ్గురు ఎవరైతే కూడి ఉంటారో వాళ్ళ మధ్యలో దేవుడు ఉంటానని చెప్పినటువంటి మాట ప్రకారం అలా కలిసి ఉండటమే సంఘం యొక్క సావాసం. వాక్యాన్ని నేర్చుకోకుండా, వాక్యాన్ని తర్కించుకుని తెలుసుకోకోకుండా, వాక్యానుసారంగా జీవించడం అనేటువంటిది రాకుండా నువ్వు ఏదేదో పాస్టర్ చెప్పేస్తున్నాడు కదా అంటే దాన్ని ట్రాక్లోకి వెళ్ళిపోతావు. బోధ ఎట్లా ఉంటుందని అంటే ఒక ట్రాక్లోకి నడిపించేస్తుంది. నేను విన్నటువంటి ఒక బోధలో 20 సంవత్సరాలు జీవితం అంతా కూడా ఆ బోధ కింద వెళ్ళిపోయింది.
ఇదే నిజమని
నమ్మించింది. అదే భక్తి అని చెప్పి తెలియజేస్తూ ఉంటుంది. ఆ భక్తే భక్తి అనుకుంటా ఉంటాం. ఎందుకని అంటే పాత నిబంధనల్లో ధర్మశాస్త్ర కాలంలో వాళ్ళు చేసినటువంటి భక్తి విధానాన్నే వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు తప్ప అక్కడ మా ఈ కార్యక్రమాలు అనేటువంటి వాక్యం అనేటువంటి దాంట్లోకి లోబడి వాక్యాన్ని ప్రకటించాలి, దేవుని ఆరాధించే విధానంలో తేడాలు ఇవన్నీ కూడాను గ్రహించలేకపోతున్నారు. అందుకని విశ్వాసం అనేటువంటిది దేవుడు వెల్లడి చేసేటువంటి విధానంలో గలతీ పత్రిక రాసినప్పుడు పరిశుద్ధాత్మ ద్వారాగా మనకు తెలియజేసిన విషయం ఏంటంటే విశ్వాసాన్ని వెల్లడి చేశాడు. విశ్వాసం అంటే ఏంటి అనేటువంటి దాన్ని తెలియజేశాడు. అప్పుడు అబ్రహాం విశ్వాసం గురించి నీకు క్లారిటీ ఇచ్చా. అబ్రహాం విశ్వాసంతో దేవుని మాటకు లోబడి సున్నతి అనేటువంటి ఒక దేవుని క్రియను చేశాడు. కాబట్టి అబ్రహాం విశ్వాసం పరిపూర్ణమైంది అక్కడ లోబడటం వల్ల. అందుకని అబ్రహాం విశ్వాసం అనేటువంటిది ఫస్ట్ మొదలుపెట్టింది అబ్రహాంతో కాబట్టి ఆ యొక్క అబ్రహాం అందరికీ తండ్రి అయ్యాడు. అట్లాగనే కొత్త నిబంధనలో దేవుడిచ్చినటువంటి విశ్వాసం ఏంటంటే, విశ్వాసం అంటే అసలు అర్థం ఏంటంటే కనపడనటువంటి అదృశ్యమైనటువంటివి ఉన్నవి అని చెప్పి నమ్మటమే విశ్వాసం. అదృశ్యంగా కనపడవు, పరలోకం కనపడదు, దేవుడు కనపడ్డు, దేవుడు ఆత్మ కాబట్టి కనపడ్డు. మరి ఇప్పుడు నీకు కనపడినటువంటి దాన్ని ఎలాగ నమ్ముతావు అనేటువంటిది విశ్వాసం.
మరి అసలు ఇది ఎలా సాధ్యం?
అయితే ఈ విశ్వాసం ఎలాగ సాధ్యం అని అంటే సాధ్యమే, నమ్మితే సాధ్యం. నమ్మటమేగా ఇక్కడ పాయింట్. నీకు మెయిన్ నమ్మటమే కదా. ఉంది లేదు అంటాం. గాలి ఉంది, నేను నమ్ముతాను నమ్మనా? కరెంట్ ఉంది, నమ్ముతానా నమ్మనా? ఇప్పుడు కనపడవు కదా. అట్లా కనపడినటువంటి ఆత్మ ఉంది, నమ్ముతాను నమ్మనా? శబ్దం ఉంది, కనపడదు, మాట్లాడుకుంటున్నాం, నమ్ముతాను నమ్మనా?
కనపడుతున్నాయి, పర్ఫెక్ట్గా వినపడుతున్నాయి,
వినపడుతున్నాయి కాదు, కనపడుతున్నాయా లేవా? ఇక్కడ కనపడితేనే నమ్ముతాను అనేటువంటి దానికి ఇక్కడ పంచభూతాలలోకి వెళ్ళాల్సి వస్తుంది.
కనపడుతున్నాయి.
ఇప్పుడు పంచభూతీకరణలో 5 రకాలైనటువంటి విషయాలను కూడా గ్రహింపు చేసుకోగలగాల. కళ్ళతో చూస్తేనే నమ్ముతాను అనేటువంటి పాయింట్ లేదు ఇక్కడ. చూస్తేనే నమ్ముతాను అన్నప్పుడు చెవులు ఎందుకు?
తినటానికి
తింటే రుచి తెలుసుద్ది. రుచిని చూడు, ఎలా తెలుసుద్ది నీకు?
తినకుండా తెలియదుగా.
తింటే నాలుక రుచి తెలుసుద్ది.
అవును.
కళ్ళతో చూడు, రుచిని ఎట్లా చూస్తావు? వాసనని కళ్ళతో ఎలా చూస్తావు? శబ్దం చెవులు కనపడేదాన్ని కళ్ళతో ఎలా చూస్తావు? కాబట్టి దేని అవయవం దానికి ఉంది. కాబట్టి శబ్దం చెవులతో ఈనే శబ్దం ఉందని చెప్పాలి. కళ్ళతో రూపాన్ని చూసే కళ్ళతో చెప్పాలి. అట్లాగే ముక్కులతో వాసన చూసే మనకుందని చెబుతాం. కళ్ళతోనే ఒకదాన్ని తీసుకొచ్చి నాలుగిటిని చంపేచ్చట. అందుకని దేవుడు పంచభూతీకరణ స్పర్శ అనేటువంటిది కూడా ఇచ్చాడు. కాబట్టి ఈ పంచభూతీకరణలతో గుర్తుపట్టగలిగినటువంటి ప్రతిదాన్ని కూడాను ఏదో ఒక రూపంగా దేవుడు మనకి మాట్లాడుతూనే ఉన్నాడు. అందుకని గ్రహించలేకపోయి నేను కళ్ళతోనే చూస్తే నమ్ముతాను అనేటువంటిది ఒక రూపం మాత్రమే. చూసే కళ్ళతో మెరిసేదంతా బంగారం కాదు. దూరంగా తారు రోడ్డు మీద చూస్తే నీళ్లు కనపడతా ఉంటాయి, అవన్నీ కూడా నీటి ఓటలాగా కనపడతా ఉంటాయి. కానీ దగ్గరికి ఎండమావులు, దగ్గరికి వెళ్తే ఏముండదు అక్కడ.
ఎండమావులు.
కాబట్టి ఇలా చూసినటువంటి ప్రతిదాన్ని కూడా నిజం కాదు.
అట్లాగే విన్నటువంటి విషయాలు కూడాను గ్రహించుకోవడానికి విన్నాయి నిజం కాదు. కాబట్టి ఇక్కడ ప్రతిదీ దానికి కూడాను 2-3 సపోర్ట్ చేయాలి. ఈ సపోర్ట్ అనేటువంటిది లేకోకుండా ఇద్దరు ముగ్గురు సాక్ష్యం తీసుకోవాలి. అట్లాగనే మనం ఎక్కడ కూడా 2-3 సాక్ష్యాలు తీసుకుని నమ్మాలి ఏ విషయాన్నైనా. ఒకదాంతో నేను నమ్ముతానంటే అది చెల్లదు. అందుకని అట్లా కాకోకుండా దేవుడు ఏం చేశాడంటే మనకు ఆ యొక్క పంచేంద్రియాలు మనకు ఎప్పుడైతే ఇచ్చాడో అవన్నీ గ్రహించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని దేంతో నమ్ముతాం అనేటువంటిది నమ్మటమే. శబ్దం వినపడుతుంది, ఎదుటోళ్ళు చెప్తున్నారు, వాక్యం చెబుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకునేటువంటి తపంతో నమ్మటమే. అది అలాగ నమ్మటం అనేటువంటిది నమ్మితేనే సత్యం. నువ్వు లోపల ఉన్నటువంటి విశ్వాసంతో లేని దాన్ని ఉందని గ్రహించుకోగలుగుతావు. కాబట్టి ఆలోచిస్తే దొరుకుద్ది. అందుకనే దేవుడిని కనిపెట్టాలని అంటే రోమాపత్రికలో చెప్తూ ఉంటారు, అదృశ్యమైనటువంటి లక్షణాలు, ఆయన నిత్యమైనటువంటి శక్తి, ఆ సృష్టి అంతా ఎలా నడుస్తుంది, ఇదంతా కూడాను దేవుడిని గురించి ఆలోచిస్తే చేయబడిన సృష్టిలో ఉన్న ప్రతి వస్తువును ఆలోచించడం వల్ల దేవుడు వ్యక్తపరుస్తాడు. కాబట్టి నువ్వు దీన్ని చూసి దాన్ని నమ్మాలి. అందుకని అది నమ్మేటువంటి విషయం. అయితే ఇక్కడ విశ్వాసం అని అంటే అసలు ఏంటి అనేటువంటిది పేతురు పత్రికలో చక్కగా వివరంగా ఇస్తారు. పేతురు గారు రాసినటువంటి పత్రికలో చక్కగా ఎంత చక్కగా ఉంటుందంటే చూడు, పేతురు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో 5వ వచనం, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు. ఇది కొత్త నిబంధనల్లో దేవుడు ఇచ్చినటువంటి విశ్వాసానికి నిజమైనటువంటి అర్థం ఏంటయ్యానంటే విశ్వాసం అంటే ఎలాగుంటుంది అనేటువంటిది ఇక్కడ తెలియజేశాడు. చూడు, ఈ మీ విశ్వాసమందు, మీ యొక్క విశ్వాసమందు సద్గుణము ఉంటుంది లోపల. ఇవన్నీ ఒక లేయర్గా చూసుకుంటారు రావాల. సద్గుణమందు జ్ఞానము, జ్ఞానమునందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమునందు సహనము, సహనమునందు భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ అమర్చుకున్నాడు. ఇప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత పైన కనపడేటువంటి దయ రావాలి, దయ తర్వాత ప్రేమ రావాలి, ప్రేమ తర్వాత భక్తి రావాలి, భక్తి తర్వాత సహవాసం రావాలి, సహవాసం తర్వాత ఆశానిగ్రహం రావాలి, ఆశానిగ్రహం తర్వాత జ్ఞానం రావాలి, జ్ఞానం తర్వాత సద్గుణం అనేటువంటిది రావాలి. అప్పుడు ఇవన్నీ లోపల ఉన్నటువంటి వాటన్నిటికి పైన కనపడేటువంటిది విశ్వాసం. అది నిజమైనటువంటి విశ్వాసం అంటే. ఇక్కడ వాక్యం క్లారిటీగా మనకి దేవుడు విశ్వాసం అనే దాన్ని వ్యక్తపరిచేసేసాడు. అప్పుడు అబ్రహాం యొక్క విశ్వాసం ఏంటి?
అందుకని అబ్రహాముది బేస్ తీసుకోకూడదు, అబ్రహాము విశ్వాసాన్ని బేస్ తీసుకోకూడదు చెప్పేటప్పుడు. అందుకని పాత నిబంధనలో ఉన్న విశ్వాసం వేరు, కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ దేవుడు రాపిచ్చినటువంటి విశ్వాసం వేరు. కొత్త నిబంధన ద్వారా సర్వసత్యాన్ని దేవుడు నిజమైనటువంటి విశ్వాసాన్ని రాపించాడు. కాబట్టి ఈ సావలక్షణాలు అనేటువంటి మనకి ఎప్పుడైతే అలవర్తాయో దాని ద్వారాగా మనకు పుట్టినటువంటిదే నిజమైనటువంటి విశ్వాసం. ఆ విశ్వాసాన్ని మనం సంపాదించుకోవాలి తప్ప మా అబ్రహాం నమ్మేసాడుగా, నేను దేవుడిని నమ్మానుగా పరలోకం వెళ్తాను అని అంటే వెళ్ళవు. దేవుడిని నమ్ముకుంటే వెళ్ళవు. దేవుడిని నమ్ముకోవడం అని అంటే ఇది ఈ లక్షణాలన్నీ ఉండాలి, ఈ క్వాలిటీస్ అన్నీ కూడా రావాలి.
ఈ క్వాలిటీస్ అన్నీ ఉండాలి.
నీకు ఈ వచనం యొక్క విలువ అనేటువంటిది అదే పరిశుద్ధాత్మ సర్వసత్యం అంటే.
ఒరిజినల్.
సర్వసత్యం అంటే ఎలాగా ఏంటి అనేటువంటి దానికి అర్థం ఇదే. సంఘం ద్వారాగా దేవుడు చెప్పించినటువంటి విషయం, సంఘం ద్వారాగా బయటకు వెల్లడి చేసినటువంటి విశ్వాసం. అది వెల్లడి కాకముందు ఏదో గుడ్డేడుగా నమ్మారు, దేవుడు చూసి చూడనట్టు వెళ్ళాడు కాబట్టి విశ్వాసం. అందుకని మనం నిజమైనటువంటి భక్తిలోకి రావాలి అని అంటే, నిజమైనంగా దేవుణ్ణి నమ్ముకునే విశ్వాసంలో ఉండాలంటే ఈ లక్షణాలన్నిటి పైన కనపడేటువంటిదే నిజమైనటువంటి విశ్వాసం. అంతర్గతంగా ఇవన్నీ ఉంటాయి. అవన్నీ వచ్చినాకే నిజమైన విశ్వాసం అనేటువంటిది నువ్వు దేవుడు డిక్లేర్ చేస్తాడు. అది సంఘంలో నువ్వు అలవర్చుకోవాలి, సంఘంలో నుంచి నేర్చుకోవాలి. అవన్నీ క్వాలిటీస్ అన్నీ నీకు ఎక్కడ నేర్పుతావు? నేర్చుకునేటువంటి బడి ఎక్కడ?
అంటే
సంఘం. ఇక్కడ అదే చెబుతుంది, సంఘంలోనే ఈ బడి, ఈ బడిలోనే ఈ నువ్వు నేర్చుకోవాలి. అది సంఘం ద్వారాగానే వ్యక్తపరచబడదు. సంఘం అని అంటే మళ్ళీ ఇప్పుడు నీకు అదే చెప్పా, సంఘం అని అంటే దేవుడు నామమున ఎవరైతే ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువగా కూడి ఎవరైతే క్రీస్తు నామంలో దేవుని గురించినటువంటి మాటలని సత్యాన్ని ప్రబోధించుకుంటూ ఉంటారో, తర్కించుకోవటము, చర్చించుకోవటము, లేకపోతే చెప్పుకోవటము, ఎలాగన్నా కానీ వాక్యాన్ని తర్కించుకుంటారో అది సహవాసం. అక్కడ అటువంటి సంఘంలో అక్కడ చోటకి వెళ్ళినప్పుడే నీకు ఇటువంటి విషయాలు తెలుస్తాయి తప్ప నువ్వు నేను చర్చికి వెళ్తున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను అంటే నీకు ఇవన్నీ ఎవరు చెప్పరు. ఎందుకని అంటే ఎందుకు చెప్పట్లేదని అంటే దీని యొక్క అదే వివరాలు తెలియక, సంఘం యొక్క విలువ సంఘం తెలియదు, పాత నిబంధన తెలియదు, వివరాలు అంతకుముందు ఉన్నటువంటి జీవితాలు తెలియవు.
వెళ్ళినా చెప్పట్లేదు కదా.
ఇలా విడగొట్టుకుని కాలానుగుణంగా ఏ కాలంలో దేవుడు ఏమి చెప్పాడు, దాని ప్రకారంగా ఎవరెవరు జీవించారనే విషయాలు గ్రహించుకోవాలి. దావీదు గురించి చెప్పేటప్పుడు యేసుక్రీస్తు గురించి చెప్పామనుకో, ఆయన ధర్మశాస్త్రం కింద ఉన్నాడు, యేసుప్రభు ధర్మశాస్త్రం, యేసుప్రభు చెప్పింది కొత్త నిబంధన. నువ్వు రెండింటిని ఎలా బేరీజ్ చేస్తావు? కొత్త నిబంధన పాత నిబంధన కలపకూడదు అని చెప్పి దేవుడు చెప్పాడు.
ఇప్పుడు యేసుక్రీస్తు పాత నిబంధన కదా ఉంది.
యేసుక్రీస్తు పాత నిబంధనను పాటించాడు, మనకు చెప్పింది కొత్త నిబంధన.
ఆయన మార్చి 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 తెలుసుకోవాలి.
ఈ రెండు డిఫరెన్స్ కూడా తెలుసుకోవాలి.
యేసుక్రీస్తు పాటించింది ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం కింద ఉన్నాడు. మనకేం చెప్పాడు? నేను మీకు ఇదిగో కొత్త నిబంధన చేస్తున్నాను, కొత్త నిబంధనను మీకు ఇస్తున్నాను అన్నాడు.
కొత్తది ఫాలో అవ్వండి.
కొత్తది ఫాలో అవ్వాలని చెప్పి దేవుడు చెబితే యేసుక్రీస్తు చెప్పాడు, యేసు ప్రభు చేసినట్టు చేద్దామని ఆలోచన చేసేవాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు నువ్వు యేసు ప్రభులాగా చేయాలని అంటే ధర్మశాస్త్రాన్ని పాటించాలి. ధర్మశాస్త్రం కిందకి వెళ్ళావని అంటే నీ కృపకాలం పోయింది, దేవుని కృప కింద లేవు. నీ దరిద్రం నువ్వు తెచ్చుకున్నట్టే, శాపానికి గురైనట్టే.
శాపానికి గురైనట్టు.
యేసుక్రీస్తు ఏం చెబుతున్నాడు? ఉచితంగానే సంఘాన్ని రక్తం పెట్టి తను కొనుక్కుని ఉచితంగానే అందరినీ నీతిమంతులుగా చేసి ఆ యొక్క దేవుని వాక్యాన్ని లోబెట్టేటట్టుగా మీరు ఒక పని చేయండి రా, సువార్త ప్రకటించండి అని చెప్పి ఆ పని వదిలిపెట్టి మీ ఏదేదో సువార్తలు ప్రకటించుకుంటా పోతే
ఇక్కడ సంఘంలో చెప్పాల్సినవి ఎందుకని చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు బడికి వెళ్తే ఇప్పుడు టీచర్స్ 6 సబ్జెక్టులు నేర్పుతారు కదా.
ఇప్పుడు స్కూల్కి వెళ్తే క్లాస్ అమ్మటి క్లాసు, సబ్జెక్ట్ అమ్మటి సబ్జెక్టు వరుసగా పాఠాలన్నీ చెప్పుకుంటూ వెళ్తారు.
ఒక క్రమం అనేది
క్రమం అయితే ఉంది. మరి సంఘాల్లో క్రమం ఉందా? వాక్యం చెప్పటం, నువ్వే చర్చి కన్నా వెళ్ళు, సంఘంలో ఒక క్రమంగా ఒక అధ్యాయాలు వరుసగా చెప్పుకుంటూ వస్తున్నారా?
మరి ఇప్పుడు సంఘంలో ఈ క్రమం అనేది నేర్పాలి. ఇప్పుడు అందరూ సువార్త పని చేయాలి, సువార్త పని చేయాలి అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ చేయాల్సిన పని చేయకుండా వేరే పని ఎందుకు చేస్తున్నారు?
తెలియక సాతాను యొక్క అదే కళ్ళకి మనకి గుడ్డితనం కలుగు చేయటం అంటే అదే. వాక్యంలో ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియనటువంటి విషయం.
అంత మాయలోకి తీసుకెళ్ళింది.
అంత మాయలో కూర్చోబెట్టేది సాతాను అంటే అదే పని. సాతాను చేసేటువంటి తంత్రం అనేటువంటిది అదే. ఆ తంత్రాన్నే దేవుడు మనకి నేర్పిస్తాడు. అందుకని మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెబుతున్నాడు. అందుకని బెరాకా సంఘం వాళ్ళు అప్పుడు ఏం చేశారంటే, పౌలు సీలలు బోధిస్తున్నప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా వచ్చేసి మా రోజు లేఖనాలను పరిశోధన చేసి, నువ్వు ఆ లేఖనాలను పరిశోధన చదువుకునేటువంటి విషయం అనేటువంటిది నిజమైనటువంటి భక్తి కిందకి వెళ్తుంది. కానీ గుడ్డెద్దుగా నేను నమ్మేశాను దేవుడిని అని అంటే పరలోకానికి అయితే వెళ్ళవు. అందుకని నీకు మా వివరాలు అనేటువంటి సంఘంలో చెప్పేటువంటి బోధ కూడాను దొంగ బోధ, దెయ్యాల బోధ, మంచి బోధ గ్రహించుకోవాలి. అందుకని నీకు ఆ బోధనా విధానం తెలియాలని అంటే వివరంగా వాక్యాన్ని విధిమరిచి చెప్పగలగాలి. అట్లా చెప్పగలిగినటువంటి సంఘం ఏదో నువ్వు వెతుక్కోవాలి. అంతేకాని ఎక్కడా చెప్పట్లేదు అనేటువంటి దాని గురించి అంటే దేవుడి వైపు తిరిగి చూస్తాం తప్ప, ఎవరి దగ్గర ఉందా ఏదో ఒకటి దగ్గర ఉందనో దూరం దూరం నేను వెళ్ళలేను దగ్గర ఇంటి పక్కన ఉందని వెళ్తే నువ్వు నరకానికి దారిలోకి వెళ్తున్నట్టే తప్ప పరలోకానికి దారికి వెళ్ళినట్టయితే కాదు. అందుకని గుడ్డేటుగా నమ్మి వెళ్ళటం కాకోకుండా నేను నిజంగా పరలోకం వెళ్ళాలంటే ప్రయాసపడాలి, కష్టపడాల్సిందే.
అంటే అంత ఈజీగా ఏం పరలోకం రాదు.
అంత ఈజీగా పరలోకం వెళ్ళటం అనేటువంటిది అయితే సాధ్యపడదు. అందుకనే పోయే ఏర్పరిచే వాళ్ళని ఎంతమంది వచ్చినా వెళ్ళేవాళ్ళు కొద్దిగా మందే. అందుకని దేవుడు కూడాను అది ఇరుకు మార్గం, జాగ్రత్తగా కష్టపడండి అనే చెప్పారు.
హ్మ్.
ఇరుకు మార్గం అంటే ఆ సత్యాన్ని గ్రహించుకోవటం కోసం ఎంతో లోతుగా ఉంది కాబట్టి ప్రతి విషయాన్ని కూడా గ్రహించుకోవాలి. వినే ప్రతి ఒక్కళ్ళు కూడాను, మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడాను దయచేసి విషయాలు గ్రహించుకుని ఆ యొక్క సత్య బోధను అంటే కొత్త నిబంధన పాత నిబంధనకి డిఫరెన్స్ తెలుసుకుంటూ వాక్యాన్ని అర్థం చేసుకుని నిజంగా తన ఆత్మలను కాపాడుకుంటారనేటువంటి భావంతో మనం వీడియోలు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ లైక్లు లేకపోతే సబ్స్క్రైబ్ చేసి ఏదో ఆశిస్తాననేటువంటి ఉద్దేశం కాదు, కానీ మనం ఏంటంటే నిజమైనటువంటి సత్యాన్ని బయటకి వ్యక్తపరుస్తున్నాం.
ఏదో ఏదో ఆశిస్తారని కాదు గానీ హ్మ్. పరలోకానికి వెళ్ళాలనే
పరలోకానికి వెళ్ళాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడాను, విన్న ప్రతి ఒక్కళ్ళు ఇది సత్యం అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా కూడాను లైక్ చేసి కొంతమందికి షేర్ చేయండి.
హ్మ్. హ్మ్.
షేర్ చేసినప్పుడు ఆ యొక్క వాక్యం 10 మందికి ఇంకొకళ్ళకి నలుగురు తెలిసినట్టు అవుతుంది.
హ్మ్. అవును.
అందుకనే ఎవరికి సపోర్ట్ చేయాలి మనం. సత్యానికి సపోర్ట్ చేయటం అంటే సత్యం అనిపిస్తే సపోర్ట్ చేస్తాం, సత్యం కాదని అనిపించింది అనుకో సపోర్ట్ చేయమంటలా.
హ్మ్. హ్మ్.
ఇది సత్యం వాక్యంలో ఉన్నది ఇలా కదా అని చెప్పి నీకు ఆలోచన కలిగితే నువ్వు ఇంకొకళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకొకళ్ళ ఆత్మను రక్షించిన వాళ్ళు అవుతారు. ఒక వాక్యం విన్నా కూడాను రక్షించబడతారు.
అవును.
అందుకని నిజమైనటువంటి బోధన మేము వెల్లడి చేస్తున్నాం.
హ్మ్.
ఈ నిజమైనటువంటి బోధకి మీరు నేర్చుకుని 10 మందికి తెలియజేస్తారనేటువంటి ఉద్దేశంతో ఈ మేము వీడియోను ఆపుతున్నాం.
హ్మ్.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి.
హ్మ్.
Thank you.
వందనాలు. Thank.